రెస్టారెంట్ కి సంబంధించిన మెయిన్ డాక్యుమెంట్స్ వేరే వాళ్లకు అమ్మేస్తున్న జ్యోత్స్నను సుమిత్ర ముందు అడ్డంగా ఇరికించిన కార్తీక్, జ్యోత్స్న చెంప పగలగొట్టిన సుమిత్ర. ఇంతకు ఏం జరిగింది అసలు? కార్తీక్ జ్యోత్స్న ఇదంతా చేస్తోందని ఎలా తెలుసుకున్నాడు? మరి అలా తెలుసుకున్నటువంటి కార్తీక్ సుమిత్రకు ఈ నిజం తెలిసేలా ఎలా చేశాడు? మరి నిజం తెలుసుకున్న సుమిత్ర ఏం చేసింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం మీద నవవసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ ఎట్టి పరిస్థితుల్లోనూ సీఈఓ పోస్టులో కూర్చోకూడదు అని చెప్పేసి జ్యోత్స్న అనుకుంటుంది. ఎందుకంటే తనంటూ గనక ఆ సీఈఓ పోస్ట్ నుంచి పక్కకు తప్పుకోవాల్సి వస్తే నెక్స్ట్ తాత ఖచ్చితంగా బావకే ఆ పోస్ట్ ఇస్తాడు అని చెప్పేసి జ్యోత్స్నకు తెలుసు. ఎందుకంటే అంత సమర్థవంతమైన వ్యక్తిని పోగొట్టుకోవాలని ఎవరూ అనుకోరు. పడిపోయిన సత్యరాజ్ రెస్టారెంట్ ని లేపి నిలబెట్టి నంబర్ వన్ పొజిషన్లో పెట్టిన తన మనవడి కంటే సమర్థుణ్ణి ఎవ్వరినీ చూడడు శివనారాయణ. ఆ విషయం జ్యోత్స్నకి ఆల్రెడీ అర్థమైపోయింది. సో ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి డే రాకూడదు అని చెప్పేసి జ్యోత్స్న ఒక కీలక నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం తీసుకునే ముందు పారిజాతంతో చాలాసేపు డిస్కషన్ చేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు జ్యోత్స్న రెస్టారెంట్ ఉండడమా పోవడమా అనేటటువంటి పరిస్థితి తీసుకురాబోతోంది జ్యోత్స్న. అందుకోసం అని చెప్పి పారిజాతంతో మాట్లాడితే పారిజాతం ఒకటే చెప్తుంది, చూడు నువ్వన్నట్టు కార్తీక్ గడి చేతికి గనక ఈ సీఈఓ పదవి అనేది వెళితే, ఒక్కసారి వెళితే ఇక మనకి నామరూపాలు లేకుండా చేసేస్తాడు. మనం ఈ ఇంట్లో కుక్కిన పేనుల్లా ఓ మూలన పడుండడం తప్ప ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిలబెట్టేస్తాడు. వాడి చేతికి డ్రైవర్ పోస్ట్ ఇచ్చి కారు చక్రం ఇస్తేనే మొత్తం అందరినీ తిప్పి తిప్పి వాడికి కావలసిన విధంగా మలిచేసుకున్నాడు. ఇక సీఈఓ పోస్ట్ ఇచ్చి ఆ రెస్టారెంట్ బాధ్యతలు అప్పగిస్తే ఇక వాడు ఎలా తిప్పుతాడు చక్రం? అందుకే ఇదెంత నాశనం అయిపోయినా పర్వాలేదు, కానీ వాడి చేతికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సీఈఓ పదవి వెళ్ళకూడదు అంటుంది. ఇలా మాట్లాడితే చాలు గ్రాని, చెలరేగిపోతాను అని చెప్పి ఇక వెంటనే జ్యోత్స్న అయితే వాళ్ళ అపోనెంట్ రెస్టారెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెస్టారెంట్స్ వాళ్ళకి రహస్యంగా కాల్ చేస్తుంది. రహస్యంగా అంటే ఎవరైతే తనకు ఏజెంట్స్గా పనిచేస్తున్నారో వాళ్ళకి కాల్ చేసి ఈ డీల్ బయటికి రాకూడదు, మేనేజ్మెంట్కి నాకు మధ్య ఉండాలి, వాళ్ళతో నాకు మీటింగ్ ఏర్పాటు చేయంటుంది. సరే మేడం అని చెప్పి వాళ్ళతోటి అతను మీటింగ్ ఏర్పాటు చేస్తాడు. ఇక వాళ్ళని కలిసి జాగ్రత్తగా మాట్లాడుతుంది. జ్యోత్స్న రెస్టారెంట్స్ని నా చేతుల్లోంచి పోగొట్టుకోవటం నాకు ఇష్టం లేదు, ప్రెజెంట్ అది నష్టాల్లో ఉంది. ఈ విషయం బయటకు రాకుండా మా తాత చాలా జాగ్రత్త పడుతున్నాడు. ఇన్ కేస్ ఒకవేళ జ్యోత్స్న రెస్టారెంట్స్ నా చేయి జారిపోతే మీ రెస్టారెంట్స్ అన్నీ కూడా పడిపోతాయి. నేను చూసి చూడనట్టుగా వదిలేస్తున్నాను కాబట్టి మీ రెస్టారెంట్స్ ఈ మాత్రమైనా నడుస్తున్నాయి. నా చేతిలోంచి పక్కకు వెళ్ళిపోతే ఆటోమేటిక్గా మా బావ చేతికి వెళ్ళిపోతాయి.
మా బావ సంగతి మీకు తెలిసిందే కదా, సత్యరాజ్ రెస్టారెంట్ నామరూపాలు లేకుండా పోయిన రెస్టారెంట్ని తీసుకొచ్చి నంబర్ వన్ ప్లేస్లో నిలబెట్టాడు. మరి అలాంటి వాడి చేతిలోకి జ్యోత్స్న రెస్టారెంట్స్ వెళ్తే ఏం జరుగుతుంది? ఒక రకంగా ఈ ఊర్లోనే కాదు చుట్టుపక్కల ఊర్లన్నింటిలో నంబర్ వన్ చేసి పెడతాడు. ఇదంతా వద్దు, ఈ గోలంతా ఎందుకు అనుకుంటే ప్రశాంతంగా మనం ఒక డీల్ కొద్దాం. ఇదేంటి తన సొంత రెస్టారెంట్స్లోనే డీల్ చేస్తుంది అని మీరు అనుకోవచ్చు. నా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ నాకున్నాయి, వాటి గురించి మీకు అనవసరం. సో మీరు చేయాల్సిందల్లా జస్ట్ ఒక్కటే, అదేంటి అంటే మెయిన్ డాక్యుమెంట్స్ జ్యోత్స్న రెస్టారెంట్స్ ఏ రెసిపీస్ తోటైతే మంచి స్థానానికి వెళ్ళిందో ఆ రెసిపీస్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ మీకు ఇస్తా, వాటిని యూజ్ చేసుకుని మీరు పైకి రండి, నాకు కావాల్సింది నాకు ఇచ్చేసేయండి అని చెప్పని అంటుంది. సరే అయితే అంటారు వాళ్ళు. ఇక అలా అన్న తర్వాత జ్యోత్స్న అయితే రేపే నేను ఆ డాక్యుమెంట్స్ అన్ని తీసుకొచ్చి మీకు అప్పగిస్తాను అని చెప్తుంది. ఓకే మేడం, డీల్ మీరే క్లోజ్ చేస్తారా ఇంకెవరితోనైనా పంపుతారా అంటే నోను, ఇప్పుడు నాకు రెండు కళ్ళు కదా, మూడో కంటికి కూడా తెలియకూడదు ఈ విషయం అని అంటుంది. ఓకే మేడం అంటారు వాళ్ళు. ఇక అలా అన్న తర్వాత తర్వాత రోజు జ్యోత్స్న బయలుదేరే ముందు వాళ్ళకి కాల్ చేస్తుంది. I'm coming, మీరంతా ఉన్నారా అంటే yeah we are here madam అని చెప్పని అంటారు. దాంతో మరి మనం మాట్లాడుకున్న డీల్ అమౌంట్ అని చెప్పనంటే అది కూడా క్యాష్గా రెడీగా ఉంచాను మేడం, ఎందుకంటే మీరు క్యాష్ రూపంలోనే అడిగారు కదా అని అంటాడు. సరే అయితే I'm coming అని చెప్పి బయలుదేరి వెళ్తుంది జ్యోత్స్న. అలా వెళ్ళిన తర్వాత ఇక వాళ్ళతో కూర్చుని మాట్లాడుతూ డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళ చేతికిచ్చి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు తీసుకుంటుంది. తీసుకున్న తర్వాత ఈ డీల్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళకూడదు, జ్యోత్స్న రెస్టారెంట్స్ పతనం అయిపోయినా పర్వాలేదు కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మా బావ గెలవకూడదు, అందుకోసమే నేను మీకు ఇస్తున్నాను అని చెప్పానంటే మేడం మీరు అన్ని చెప్పినా డబ్బు తీసుకుంటున్నారు కదా, డబ్బు తీసుకొని మీరు మాకు ఇస్తున్నారు అంతే, మిగిలినవి మాకు అనవసరం అంటాడు అతను. దాంతో జ్యోత్స్నకి కొంచెం ఈగో హట్ అయినట్టు అనిపించినా ఏమీ మాట్లాడకుండా ఆ డబ్బు తీసుకుంటుంది. అదేమీ తక్కువ అమౌంట్ కాదు, పది కోట్ల రూపాయలు. ఇక వెంటనే బయలుదేరబోతూ ఉండగా ఎదురుగా సుమిత్ర కార్తీక్ నుంచునుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఇదేంటి మమ్మీ వచ్చింది ఇక్కడికి అనుకుంటూ, మమ్మీ నువ్వేంటి ఇక్కడ, ఈ హోటల్కి వచ్చావేంటి మన రెస్టారెంట్ వదిలేసి అనగానే, నువ్వు చేసే కార్యకలాపాలన్నీ ఇక్కడే కదా, అందుకోసమే ఇక్కడికి రావాల్సి వచ్చింది అంటుంది సుమిత్ర. కార్యకలాపాలేంటి మమ్మీ అని చెప్పని అనగానే, అంత అమాయకంగా ఫేస్ పెట్టకు జ్యోత్స్న, నువ్వు చేస్తోందేంటో ఇప్పుడు చేసిందేంటో నీ చేతిలో ఆ సూట్ కేసు ఏంటో ప్రతిదీ నాకు తెలుసు. నాకు చెప్పినప్పుడు నేను నమ్మలేదు, కానీ కళ్ళారా చూసిన తర్వాత ఇక నిన్ను అస్సలు నమ్మకూడదని నాకు అర్థమైపోయింది. మామయ్య గారు తీసుకున్న నిర్ణయంలో ఏమాత్రం తప్పులేదని కూడా నాకు అర్థమైపోయింది అని చెప్పని అంటూ ఇక కార్తీక్ అని పిలుస్తుంది సుమిత్ర. అత్త వస్తున్నా అంటూ జ్యోత్స్న చేతిలో ఉన్న సూట్ కేసుని తీసుకెళ్లి వాళ్ల చేతికి అప్పచెప్పి వాళ్ల దగ్గరున్న డాక్యుమెంట్స్ మొత్తం ఫైల్ని లాక్కొస్తాడు కార్తీక్. ఇక తరువాత సుమిత్ర కార్తీక్ వెళ్ళిపోతారు. షాక్ అయ్యి అలా నిలబడిపోతుంది జ్యోత్స్న. నిదానంగా వెనకాలే ఇంటికి వెళ్తుంది. వెళ్లేసరికి సుమిత్ర హాల్లో కూర్చుని ఉంటుంది. ఒక రకంగా ఓ మహంకాళిలా కనపడుతుంది జ్యోత్స్నకి. ఇక లోపలికొచ్చిన జ్యోత్స్న చెంప చెల్లుమనిపిస్తుంది సుమిత్ర. దాంతో వెళ్ళి జ్యోత్స్న నేల మీద పడుతుంది. ఇక అంతే, షాక్ అయిపోతుంది. మమ్మీ అది కాదు మమ్మీ అని చెప్పని అంటూ ఉంటే, ఛీ నోర్మై, తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టేది బయట నుంచి వచ్చినోళ్ళు, కానీ ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టలేడన్నట్టుగా బాగానే చేసావు మొత్తానికి అంటే, అది కాదు మమ్మీ, ఏం జరిగిందో నేను చెప్తాను అంటూ ఉంటుంది. ఏం జరిగింది? ఎక్కడ కార్తీక్ సీఈఓ అయిపోతాడోనని చెప్పి వాళ్లతో మాట్లాడి డీల్ కుదుర్చుకుని మన రెస్టారెంట్స్కి సంబంధించినటువంటి మెయిన్ రెసిపీస్ అన్ని వాళ్ళ చేతుల్లో పెట్టి పది కోట్లు నువ్వు తీసుకోవాలనుకున్నావు, ఇదే కదా జరిగిందంటే, కాదు మమ్మీ నువ్వు పొరబడుతున్నావు అనగానే, వావ్ చాలా బాగా చెప్తున్నావు జ్యోత్స్న, కార్తీక్ ఆ రికార్డ్స్ the అనగానే రికార్డింగ్స్ మొత్తం వినిపిస్తాడు కార్తీక్. షాక్ అయిపోతుంది. ఇక ఒక్కసారిగా ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో అలా చూస్తూ ఉండిపోతుంది జ్యోత్స్న. అత్త ఇంతవరకు చాలా అంటే చాలు, ఇక్కడికే దానికి దిమ్మ తిరిగి బొమ్మ కనపడిందిలే. చూడు జ్యోత్స్న, నీ పనులు నీ చేతలు నీ ప్రవర్తన చూస్తుంటే అసలు నువ్వు నా కూతురువేనా, నా కడుపున పుట్టావా అని అనుమానం వస్తోంది. అది నిజమేమోనని చెప్పి నేను అనుకునేలా మాత్రం చెయ్యకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కార్తీక్ వంక జ్యోత్స్న చంపేసేలా చూస్తూ ఉంటే, అంతలా చూడకు, నువ్వే చస్తావు, అది కూడా తొందరలోనే అంటూ వెళ్ళిపోతాడు కార్తీక్. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.